పండగ విశిష్టత ఒకసారి మనం చూస్తే ఇది మన తెలంగాణ ప్రాంతంలోనే ఎక్కువగా కనిపిస్తోంది. తెలంగాణ ప్రాంతంలో కూడా కొన్ని ప్రాంతాలలో కొన్ని కొన్ని మార్పులుగా కనిపిస్తున్నాయి. బతుకమ్మ పండగ అనేటువంటిది పెత్రమావాస్య రోజు ఆరంభమై అక్కడ నుండి 9 రోజులు అనేటువంటిది నియమం. ఈ సంవత్సరం బతుకమ్మ పండుగ దుర్గాష్టమి నాడు చేయాలా లేదా ముందు రోజు చేయాలా అనేది ఒక మీమాంస ఏర్పడింది. మనకి ధర్మశాస్త్ర గ్రంథాలలో ఎక్కడా ఈ బతుకమ్మ పండుగ నిర్ణయము చెప్పినట్టుగా మనకి ఎక్కడ కనిపించదు, ఎక్కడ ప్రమాణం లేదు కూడాను. ఎట్లా దీనికి నిర్ణయము అంటే మనకి పూర్వాచారం నుంచి కూడా పెత్రమావాస్య రోజు ఆరంభం చేయాలి, 9వ రోజు సద్దుల బతుకమ్మ చేయాలి అనేటువంటిది ఒక నియమం, పెద్దలు నిర్ణయించినటువంటి ఒక నియమం. ఈ సంవత్సరం మధ్యలో 2 రోజులు వస్తుంది. సద్దుల బతుకమ్మకి దసరా పండుగకి మధ్యలో 2 రోజులు ఉంది కనుక దుర్గాష్టమి నాడే చెయ్యాలి అనేటువంటిది కొంతమంది నిర్ణయం చేస్తున్నారు. కానీ అది సరి అయిన విధానం కాదు. దుర్గాష్టమి నాడే చెయ్యాలి అనేటువంటి నియమం ఎక్కడా చెప్పాల, శాస్త్రాలలో ఎక్కడా లేదు. దుర్గాష్టమి నిర్ణయం వేరు, సద్దుల బతుకమ్మ నిర్ణయం వేరు. ఈ సంవత్సరం 21/9/2025 ఆదివారం రోజు అమావాస్య, పెత్రమావాస్య, ఆ రోజున బతుకమ్మ పండుగ ఆరంభమైంది. అక్కడి నుండి 29వ తేదీ సోమవారం సప్తమి రోజున సద్దుల బతుకమ్మ అవుతోంది. ఆ రోజుకు 9వ రోజు అవుతోంది.